ఎక్కలేదు ఎప్పుడు కొట్టలేదు అయినప్పటికీ ముప్పై కొట్టా ఏ పనైనా మనకు సాధ్యమే పల్లె నుండి ప్రపంచానికి వెళ్ళాను ప్రపంచం నుంచి ఎందుకు వచ్చాను రాష్ట్రం లక్షల కోట్ల అప్పు కుటుంబానికి ఐదు కోట్లు అప్పు అప్పు తీర్చే నాయుడు ఎవరు లేరు స్పెషల్ స్టేటస్ తెచ్చారా స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా స్మార్ట్ సిటీలు కట్టారా

ముందు ఆ పార్ట్ వస్తది ఎందర ఎన్నెంత బ్రక్కతలు అప్పలకొండ నాబుతిమన్న కదా సరా అනික అంపుడు పోకండి ఓటేసి సిరీయల్ నంబర్ పట్టాల గని విశాఖ ఎంపి గని నన్ను గెలిపించుకోండి అప్పులు తీర్చుకోండి అది చేస్కోండి ఉద్యోగాలు అందరికీ ఒక్క అవకాశం ఎమ్మిదోలు అందరూ పది మందికి వంద మందికి చెప్పి మేము పదమూడు సోమవారం దగ్గరుండి తీసుకొని వెళ్ళి సైకిల్ మర్చిపోండి బ్యాన్ మర్చిపోండి కొండను గుర్తించుకోండి కొండని బాగులో కోట్ల మంది బాగుపడ్డారు సైకిల్ వేలు అంతే వేలు అయింది చనిపోయారు కానీ బాబు మీరు నింపండి ఓటుతో నేను మీ కుటుంబాలు మీ ప్రాణాలు మీ జీవితాన్ని అందరికీ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్